శ్రీ శారదాదేవి చరిత్ర. కాశీ రామేశ్వరాది తీర్థయాత్రలు. మాతృదేవి ఉత్తర చరిత్రను పరికించడానికి ముందు బృందావన యాత్రా సమయం నుండి ఆమె గావించిన వివిధ తీర్థయాత్రలను గురించి ఇక్కడ సంగ్రహంగా తెలుసుకుందాం. వివిధ సమయాల్లో చేసిన ఈ తీర్థయాత్రల కాలపరిధి 25 సంవత్సరాలు. 1888వ సంవత్సరంలో అంటే ఇంచుమించు చైత్రమాసంలో మాతృదేవి అద్వైతానంద స్వామి అంటే పెద్ద గోపాలుడు అనే శ్రీరామకృష్ణుల శిష్యుడు తనను అనుసరించగా గయాక్షేత్ర యాత్రను గావించింది. శ్రీరామకృష్ణుడు తన తల్లి చంద్రాదేవి పరమపదించిన పిమ్మట గయకు వెళ్లి ఆమెకు పిండ ప్రదానం చేయడం శ్రేయస్కరమని మాతృదేవికి తెలిపి ఉన్నాడు. ఆ సమయంలో ఆమె గురుదేవుడి సంకల్పాన్ని నెరవేర్చింది. గయకు కొద్ది మైళ్ళ దూరంలో ఉన్న బుద్ధగయను సైతం ఆమె దర్శించి అక్కడి సుప్రసిద్ధమైన మఠాన్ని కూడా సందర్శించింది. ఆమె హృదయంలో దివ్య ప్రేమ తరంగాలు పొంగిపొరలాయి. డిసెంబర్ 1888లో మాతృదేవి జగన్నాథ యాత్ర గావించింది. యోగేన్ మాయి, బ్రహ్మానంద, యోగానంద, శారదానంద స్వాములు ఇతరులు మరికొందరు ఆమెను అనుగమించారు. వారొక భక్తుని ఎంట బస చేశారు. జగన్నాథ ఆలయ అర్చకుడైన గోవింద సింగరి అనే వ్యక్తి మాతృదేవి పట్ల ఉన్న పూజ్యభావంతో పల్లకి ఎక్కించి ఆమెను ఆలయానికి తీసుకెళ్ళడానికి పూనుకున్నాడు. కానీ మాతృదేవి ఆ ప్రయత్నాన్ని వారించి ఇలా అంది: వద్దు నాయనా గోవిందా, ఆలయానికి నాకు దారి చూపు చాలు. జగన్నాథుని దర్శించే నిమిత్తం నేను నీ వెనక వినమ్రయైన బికారిలా నడిచి వస్తాను. శ్రీరామకృష్ణుడు తన జీవితకాలంలో జగన్నాథ ఆలయాన్ని దర్శించని కారణాన మాతృదేవి ఆయన చిత్రపటాన్ని గైకొని వెళ్లి జగన్నాథమూర్తిని చూపించింది. ఉదయ సాయం సమయాల్లో ఆలయానికి ఏగి సేవలను సందర్శిస్తూ లక్ష్మీ మందిరంలో ఎక్కువ కాలం ధ్యానానందంలో ఓలలాడుతూ ఆమె పూరిలో 4 నెలలు గడిపింది. జగన్నాథ ఆలయంలో తన దివ్యానుభవాన్ని గురించి కాలాంతరంలో ఆమె ఇలా చెప్పింది. తన దివ్య సింహాసనంలో సింహ గంభీరమూర్తిగా జగన్నాథుడు ఆసీనుడై ఉన్నట్టు, నేను ఆయనకు పరిచయం చేస్తున్నట్టు నాకు అనుభూతమైంది. అంతేగాక లక్ష సాలగ్రామ నిర్మిత పీఠంలో ఒప్పారుతున్న ఆ జగన్నాథ విగ్రహం నిజానికి శివ విగ్రహమై ఉండినట్లు ఆమె కలగన్నది. 1894వ సంవత్సరంలో మాతృదేవి తల్లితోనూ సోదరులతోనూ పయనించి రెండవసారి కాశీ బృందావన యాత్రలు గావించింది. 1901వ సంవత్సరంలో ఆమె సన్నిహితులు, గురుదేవుడి శిష్యులు కొందరు తనను అనుగమించగా మళ్లీ జగన్నాథ పుణ్యక్షేత్రాన్ని దర్శించింది. ఆ సమయంలో ఆమె కాలి మీద కురుపు లేచి అమిత బాధపడుతుంటే వైద్యుడైన ఒక శిష్యుడు ప్రణామం ఆచరించే నెపంతో వచ్చి ప్రణామం చేసి త్రుటిలో శస్త్రచికిత్స గావించి ఆమె కృపకేగాక కృతజ్ఞతకు కూడా పాత్రుడైనాడు. కామార్పుకూరుకు రమారమి 30 మైళ్ళ దూరంలో ఉన్న విష్ణుపురానికి ఆమె ఒకసారి యాత్ర చేసింది. విష్ణుపురం గుప్త బృందావనం కాబట్టి ఎప్పుడో ఒకప్పుడు నువ్వు ఆ పుణ్యక్షేత్రాన్ని దర్శించాలి అని గురుదేవుడు మాతృదేవితో పలికి ఉన్నారట.
1909వ సంవత్సర అంతంలో మాతృదేవి దక్షిణ భారతదేశంలోని పుణ్యక్షేత్ర రాజ్యమైన రామేశ్వరానికి బయలుదేరింది. మార్గమధ్యంలో ఒరిస్సాలోని కొఠార్ అనే గ్రామంలో 2 నెలలు మజిలీ చేసింది. దేవేంద్రనాథ చట్టోపాధ్యాయుడు అనే అక్కడి పోస్ట్ మాస్టర్ కొంతకాలం క్రైస్తవ మతావలంబనం చేసి ప్రస్తుతం తన అవివేకానికి చింతించి మాతృదేవి అనుజ్ఞ గైకొని మళ్లీ స్వధర్మమైన సనాతన ధర్మాన్ని అవలంబించడానికి సమకట్టాడు. ప్రాయశ్చితాది కర్మలు జరిగాక మాతృదేవి సన్యాస శిష్యుల్లో ఒకరు అతనికి గాయత్రి మంత్రాన్ని, యజ్ఞోపవీతాన్ని ఒసగారు. మర్నాడు మాతృదేవి స్వయంగా అతనికి మంత్రోపదేశం చేసింది. అచిరకాలంలోనే మాతృదేవి తన అనుచరులతో అక్కడి నుండి పయనమై మద్రాసు చేరుకుంది. శ్రీరామకృష్ణుల శిష్యుడు, దక్షిణ దేశంలో శ్రీరామకృష్ణ మఠ ప్రతిష్టాపకుడు అయిన రామకృష్ణానంద స్వామి మాతృదేవికి అఖండ భక్తిపూర్వక స్వాగతం పలికాడు. ఆమె అక్కడ దాదాపు ఒక నెల రోజులు గడిపి అనేకులకు మంత్రోపదేశం చేసింది. మద్రాసులో తన ఉనికిని స్మరిస్తూ కాలాంతరంలో ఒక శిష్యుడికి ఇలా తెలియజేసింది. అనేకులు అక్కడ నన్ను చూడవచ్చారు. ఆ ప్రాంతపు స్త్రీలు అధిక విద్యావతులు. నన్ను వారొక ప్రసంగం ఇవ్వమని కోరారు. అందుకు నేను ఇలా అన్నాను, నేను ప్రసంగాలు చేయలేను, గౌరీమాయి వచ్చి ఉండే పక్షంలో మీ కోరికను నెరవేర్చేది అని. రామకృష్ణానంద స్వామితో తన అనుచరులతో మాతృదేవి మద్రాసు నుండి మదురైకేగి అక్కడ ఒకరోజు బస చేసి మర్నాటి రాత్రికి రామేశ్వరం చేరుకుంది. ఆ దివ్యక్షేత్రంలో ఆమె 3 రోజులు గడిపింది. అక్కడ రామనాథపుర రాజు ఆమెను అమితంగా గౌరవించాడు. అతని ఆజ్ఞ వల్ల ఎంతటి వారికైనా ఒసగబడని పూజా సౌకర్యాలు ఆమెకు దక్కాయి. రామేశ్వరంలో ఉత్తర భారతదేశంలోని ఆలయాల్లో మాదిరి కాక అర్చకులు తప్ప ఇతరులెవరూ గర్భగుడిలో ప్రవేశించడానికి గాని, విగ్రహాన్ని స్పృశించి పూజించడానికి గాని అనుమతించబడరు. దేవుడు వరమిచ్చినా పూజారి వరమేయడు కదా. కానీ వివేకానంద స్వామి భక్తుడైన రామనాథపురం రాజు మూలంగా మాతృదేవే కాక ఆమె అనుచరులందరూ అక్కడున్నంతకాలం గర్భాలయంలోకేగి రామలింగేశ్వరుని పూజించగలిగారు. రామేశ్వరంలోని తన అనుభవాలను స్మరిస్తూ అనంతరం మాతృదేవి ఇలా అంది. రామలింగేశ్వరుని పూజించడానికి గాను రామకృష్ణానంద స్వామి నాకు 108 బంగారు బిల్వపత్రాలను సమకూర్చాడు. నా రాకను గురించి విని రామనాథపుర రాజు తన భవనాలను, ఐశ్వర్యాన్ని నాకు చూపించదలచి తన అధికారికి ఆజ్ఞాపించాడు. అంతేగాక నేను దేనినైనా ప్రీతితో చూస్తే దాన్ని నాకు సమర్పించమని రాజు అతన్ని ఆజ్ఞాపించాడు. కాని అక్కడి వస్తువులు నాకేం కావాలి? ఏమీ పాలుపోక అతనితో ఇలా అన్నాను, నాకు కావాల్సిన వాటినన్నిటినీ శశి సమకూర్చాడు. కానీ అతను అంటే ఆ అధికారి మనసు నొచ్చుకుంటుందేమోనని మళ్ళీ ఇలా అన్నాను, రాధుకు అంటే ఆవిడే సోదరుడి కుమార్తె అనమాట, రాధుకు ఏమైనా కావాల్సిన పక్షంలో ఆమె అడుగుతుందిలేండి. అప్పుడు రాధుతో నీకేం కావాల్సినా తీసుకోవచ్చు అని చెప్పాను. ఆ సమయంలో వజ్రవైఢూర్యాలను వారు చూపిస్తుంటే నా గుండె దడెత్తింది. ఆత్రంతో గురుదేవుణ్ణి ఇలా ప్రార్థించాను, దేవా, రాధు వీటిలో దేనిలోనూ ఆశపడకుండా ఉండేట్లు కటాక్షించండి అని. చివరకు రాధు ఇలా అంది, ఏం తీసుకుంటాను, వీటిలో నాకేమీ అక్కర్లేదు, నా పెన్సిల్ పోయింది, నాకొక పెన్సిల్ కొనివ్వు అని. నా ప్రాణం లేచొచ్చింది. బయటకొచ్చాక అర్ధనా ఇచ్చి వీధిలోని దుకాణం నుండి ఆమెకు ఒక పెన్సిల్ కొనిచ్చాను.
రామేశ్వరం నుంచి బయలుదేరి మాతృదేవి బెంగళూరుకు వెళ్ళింది. అక్కడ శ్రీరామకృష్ణాశ్రమం స్థాపించబడి ఉంది. ఆవిడ రాక ముందుగా ఎవరికీ తెలియకపోయినా గుంపులు గుంపులుగా వచ్చి జనం ఆమెని సందర్శించారు. కలకత్తాకు తిరిగి వెళుతూ మాతృదేవి ఒకరోజు రాజమహేంద్రవరం అంటే రాజమండ్రిలో ఆగి గోదావరిలో స్నానం ఆచరించింది. తదుపరి జగన్నాథం మీదుగా 1911వ సంవత్సరంలో కలకత్తా చేరుకుంది. అలాగే ఆవిడ 1912వ సంవత్సరంలో మాతృదేవి మూడోసారి కాశీయాత్ర చేసింది. అదే ఆమె గావించిన చిట్ట చివరి తీర్థయాత్ర. వారణాసిలోని శ్రీరామకృష్ణ అద్వైతాశ్రమానికి అనతి దూరంలో ఒక భక్తుడిచే కొత్తగా నిర్మించబడ్డ లక్ష్మీ నివాసం అనే దివ్యభవనంలో మాతృదేవికి బస ఏర్పాటు చేశారు. మాతృదేవి ఈ పుణ్యక్షేత్ర రాజ్యంలో 2 నెలలకు పైగా బస చేసింది. అక్కడ ప్రధాన దేవతలైన విశ్వనాథుడిని, అన్నపూర్ణను పూజించాక ఆమె అక్కడ శ్రీరామకృష్ణ సేవాశ్రమాన్ని దర్శించారు. ఆమె ఇలా అన్నారు: ఠాకూర్ స్వయంగా ఇక్కడ వెలసి ఉన్నారు. శ్రీ మహాలక్ష్మి తన అఖండ వైభవంతో ఇక్కడ వెలుగొందుతోంది. ఆహా, ఈ ప్రదేశం ఎంత బాగుంది! శాశ్వతంగా నాకు ఇక్కడే ఉండిపోవాలని ఉంది. బసకు వెళ్ళాక 10 రూపాయలను ఆ సంస్థకు ఆవిడ చందాగా పంపించింది. కాశీపట్నంలో మాతృదేవి ప్రధాన దేవాలయాలు అన్నింటినీ, దర్శనీయాలైన ప్రదేశాలన్నింటినీ కూడా సందర్శించారు. తర్వాత అక్కడ కేదారనాథుని విగ్రహాన్ని గురించి ఆమె ఇలా అన్నారు: ఈ కేదారనాథుడు, హిమాలయలోని కేదారనాథుడు పరమ ఆప్తులు. ఈతన్ని సందర్శిస్తే చాలు, అతన్ని సందర్శించినట్లే. కేదారనాథుడు ప్రత్యక్ష దైవం. పూర్వకాలంలో బౌద్ధం అధ్యయనానికి, బౌద్ధమత కార్యకలాపాలకి కేంద్రమై ప్రస్తుతం శిథిలావస్థలో ఉన్న సారనాథును మాతృదేవి ఒకరోజు సందర్శించడానికి వెళ్ళింది. అక్కడ బౌద్ధమత అవశేషాలను పరిశీలిస్తూ నిశ్చేష్టులై ఉండిన కొందరు పాశ్చాత్యులను చూసి ఆమె ఇలా పలికింది: వీరే ఒకానొక పూర్వజన్మలో వీటిని నిర్మించినవారు. తమ కార్యాలను చూసి తామే ఆశ్చర్యచకితులవుతున్నారు ప్రస్తుతం అని. ఆవిడ వారణాసిలో ఇద్దరు మహాత్ములను సందర్శించింది. ఒకరు నానక్ సంప్రదాయానికి చెందిన యతివరేణ్యుడు. రెండో వ్యక్తి శ్రీరామకృష్ణ గురువరేణ్యుడైన తోతాపురికి సమకాలికుడు, సహవాసి అయిన చామేలిపురి అనే యతీంద్రుడు. మీకు భోజనం సమకూర్చేవారెవరు అని గోలాప్మాయి ఆయన అడగగా ఆయన భావపరవశుడై ఇలా అన్నాడట: అన్నపూర్ణాదేవే నాకు అన్నం పెడుతోంది. వెర్రి తల్లి, లోకంలో మరెవరు అన్నదాతలు? ఈ సమాధానాన్ని విని మాతృదేవి బ్రహ్మానందపడింది. బసకు వెళ్ళాక శిష్య బృందంతో ఇలా అంది: ఆ వృద్ధుడి మొహాన్ని మరవలేను. ఆహా, పసిబాలుని మోము కదా ఆ మహనీయుని మోము. మర్నాడు ఆమె ఆయనకు కొన్ని పళ్ళు, మధుర పదార్థాలు, ఒక కంబళి పంపించింది. ఈ పుణ్యక్షేత్రంలోని ఇతర సాధువులను దర్శించరా అని శిష్యులు అడగ్గా ఆమె ఇలా జవాబిచ్చింది: ఆ మహాత్ముణ్ణి అంటే చామేలీపురిని సందర్శించాను కదా, ఇక ఇతరులను సందర్శించడం ఎందుకు? ఆయన కంటే ఇక్కడున్న సాధుసత్తముడు మరెవడు అని. నెక్స్ట్ తర్వాతి అధ్యాయం ఉత్తర చరిత్ర. మహాత్ముల చరిత్రలు ఉదాత్త భావగర్భితాలు.
పాశ్చాత్య దిగ్విజయ యాత్రానంతరం వివేకానంద స్వామి భారతదేశానికి తిరిగొచ్చి కలకత్తా నగరంలో బేలూరులోని శ్రీరామకృష్ణ మఠాన్ని నిర్మించాక 1898వ సంవత్సరం నవంబర్ 12న మొదటిసారి మాతృదేవి మఠాన్ని సందర్శించింది. మఠానికి విచ్చేసిన రోజున ఆమె పూజా మందిరాన్ని స్వయంగా శుభ్రపరిచి పూజ చేసింది. 1899వ సంవత్సరం మాతృదేవికి అమిత సంతాపకారకం. ఎందుకంటే ఆ సంవత్సరంలో ఆమె అనుంగు తమ్ముడు అభయచరణుడు, ప్రియ శిష్యుడు యోగానంద స్వామి పరమపదించారు. యోగానందుడు మాతృదేవికి 12 సంవత్సరాలు ఏకధాటిన నిరుపమాన సేవలను అర్పించిన యతిర్ కుమారరత్నం. అతని మరణాన్ని గురించి దుఃఖిస్తూ ఆమె ఇలా పలికింది: ఆహా, ఇంట్లో నుంచి ఇప్పుడు ఒక ఇటుక పడిపోయింది, మిగిలినవి పడిపోవడానికి ఇది సూచన. ఆమె యోగిని గురించి ఇలా చెప్తుండేది: అతడికి ఎవరైనా అర్ధ రూపాయి ఇస్తే అమ్మకు యాత్రార్థం ఇది కావలసి వస్తుంది అని దాన్ని దాచి ఉంచేవాడు కదా, అహర్నిశం నాకు అతను పరిచర్య ఉనర్చాడు అని. కలకత్తాలోని ఉద్బోధన కార్యాలయంలో మాతృదేవి నివసిస్తుంటే ఆమెకు తోడునీడలై యోగానందుడి తదుపరి సేవలందించిన శిష్యులు త్రిగుణాతీతానందుడు, శారదానందుడు. త్రిగుణాతీతానంద స్వామి కొద్ది కాలం మాత్రమే ఆమెను సేవిస్తే, వివేకానంద స్వామి తర్వాత అమెరికా, ఇంగ్లండ్లో 3 సంవత్సరాలు వేదాంత దీపాన్ని ప్రజ్వలింపజేసి తదుపరి శ్రీరామకృష్ణ మఠ సేవా సంఘాలకు కార్యదర్శిగా మహాకార్యభారాన్ని వహిస్తుండి మాతృదేవికి ఆమరణం అఖండ సేవలను సలిపిన మహనీయుడు అన్వర్ధనామధేయుడు శారదానంద స్వామి. ఇతని శ్రద్ధాభక్తులను కాంచి పరమ సంతోషంలో మాతృదేవి ఇలా పలికింది: శరత్ అంటే శారదానందుడు జీవించున్నంత వరకు నాకు ఇబ్బంది ఏదీ ఉండదు, అతని మాదిరి నా భారాన్ని వహించేవారెవరున్నారు అని. మాతృదేవికి యావజ్జీవితం అనుచరురాళ్లై మెలిగిన నారీమ తల్లులను, శ్రీరామకృష్ణుల శిష్యురాలను గురించి ఇక్కడ కొంచెం చెప్పాల్సి ఉంది. గోలాప్మాయి, యోగేన్మాయి, లక్ష్మీదేవి, గౌరీమాయి అనేవారు వీరిలో ముఖ్యులు. గోలాప్మాయి వీరందరిలో మాతృదేవికి ఎంతో తోడు నీడై మసలింది. ఆమెను గురించి శ్రీరామకృష్ణులు మాతృదేవితో ఇలా పలికి ఉన్నారు: ఈ బ్రాహ్మణిని గురించి శ్రద్ధ వహించు, ఈమె సదా నీతో మెలుగుతుంది. గురుదేవుడి పలుకులు అమోఘాలు కదా. 36 సంవత్సరాల పర్యంతం ఆమె మాతృదేవికి అన్ని విధాలా తోడ్పడుతూ ఇంటి పనులు నిర్వర్తిస్తూ సహచరురాలై మెలిగింది. యోగేంద్ర మోహిని మాయి అంటే యోగేన్మా అనబడే యోగేంద్ర మోహిని విశ్వాస్ మాతృదేవికి ఆప్తురాలు అనదగ్గ మరో సహచరురాలు. గోలాప్ మాయి మాదిరే ఈమె చాలా కాలం తనతో ఉన్న కారణాన మాతృదేవిలా అంటుండేది, గోలాప్ యోగిన్లకు నా మనుగడను గురించి తెలియని విషయమే లేదు. శ్రీరామకృష్ణుడు ఈమెను గురించి ఇలా అనేవాడు: స్త్రీలలో యోగేన్ జ్ఞానయోగిని. ఈ సహస్రదళ కమలం సకాలంలో సంపూర్ణ వికాసం గాంచుతుంది.
మాతృదేవి సాహచర్యంలో మెలిగిన మరొక ధన్యురాలు గౌరీమాయి, అంటే గౌరీమ అంటారు. ఈమె పారమార్థిక సంపదకు వ్యవహార దక్షత, చక్కని వైదుష్యం వన్నె తెచ్చాయి. వివాహాన్ని రోసి చిన్ననాడే ఈమె సర్వసంగ పరిత్యాగం చేసి హిమాలయాలకేగి గొప్ప తపస్సు చేసినట్లుగా తెలియవస్తుంది. 1882వ సంవత్సరం నుండి ఈమె చాలా వరకు మాతృదేవితో నహబత్తులో నివసిస్తూ ఆమెను, గురుదేవుణ్ణి అమిత శ్రద్ధాభక్తులతో సేవించసాగింది. మాతృదేవి పట్ల తనకున్న అఖండ గౌరవభావాన్ని ప్రకటిస్తూ శ్రీ శారదేశ్వరాశ్రమ అనే ఒక విద్యాసంస్థను బాలికలకై ఈమె స్థాపించింది. కలకత్తాలో నేడు మహారాణి హేమంతకుమారి వీధిలో ఈ విద్యాలయం అలరారుతూ మహిళా విద్యాసంస్థల్లో ప్రఖ్యాతిగాంచింది. మాతృదేవితో కలిసిమెలిసి మెలిగిన మహిళామతలు ఇంకా ఎందరో ఉన్నారు. వీరిలో లక్ష్మీదేవి, గోపాలుని తల్లి గోపాలేర్మ అనేవారు లెక్కింపదగిన వారు. శ్రీరామకృష్ణ అన్నకుమార్తె అయిన లక్ష్మీదేవి మాతృదేవికి ఇంటి పనుల్లో తోడ్పడుతూ ఆమెతో సాధనలు చేస్తూ దక్షిణేశ్వరంలో నహబత్తులో చాలా కాలం నివసించింది. ఈమె గురించి మాతృదేవి ఇలా పలికింది. లక్ష్మీమణి మహాభక్తురాలు. ఇతర భక్తులతో ఆమె నృత్య సంకీర్తనలు చేసేది. జాతి వ్యత్యాసాలను పాటించక వారితో కలిసి భుజించేది. సంభాషణల్లోనూ నృత్య గీతాల్లోనూ లక్ష్మీదేవి ఎంతో నిపుణురాలు. హరికథా కాలక్షేపాలను చేస్తూ ఈమె తన్మయతను, సమాధి స్థితులను పొందుతూ ఉండేది. అవసాన దశలో ఈమె అనేకులకు మంత్రోపదేశం చేసింది. గోపాలుని తల్లి మహాభక్తురాలు. వాత్సల్య భావంలో గోపాలుని పూజించి ఆమె నిరంతర సాక్షాత్కారం పొందింది. శ్రీరామకృష్ణులను ఈమె తన గోపాలుడిగాను, మాతృదేవిని తన కోడలుగాను పరిగణిస్తుండేది. దక్షిణేశ్వరానికి వచ్చినప్పుడల్లా ఈమె మాతృదేవితో కొద్ది రోజులు నివసిస్తూ ఉండేది. చివరి రోజుల్లో ఈమెను సోదరి నివేదిత సంరక్షించింది. తర్వాత అధ్యాయాలు నెక్స్ట్ వీడియోలో చూద్దాం.